వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మనందరికీ తెలుసు, ఇప్పటికే కొత్త కొత్త అప్డేట్స్ అయితే బ్యాంకుల నుంచి వస్తూ వస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటికే మనందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పూర్తవుతుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి సంబంధించి కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం కాబట్టి బ్యాంకులు కొన్ని మార్పులు చేర్పులు అయితే చేస్తూ వస్తాయి. మరి ఇందులో భాగంగా వడ్డీ రేట్లతో సహా మరికొన్ని వివరాలు అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఎవరైతే నా మెయిన్ టాప్ బ్యాంక్స్ ఏవైతే ఉంటాయో, ఎస్బీఐ కానివ్వండి, కెనరా కానివ్వండి, హెచ్డిఎఫ్సి, ఇట్లా కొన్ని టాప్ బ్యాంక్స్ ఏవైతే ఉంటాయో మరి ఈ కస్టమర్లు అందరూ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ప్రభుత్వ రంగం ఏదైతే ఒక రంగ బ్యాంక్ కెనరా బ్యాంక్ ఏదైతే ఉందో కొద్ది రోజుల క్రితమే కీలక ప్రకటన అయితే చేసిందండి. మూడు కోట్ల రూపాయల లోపు ఉండే రిటైల్ ఫిక్స్డ్ డిపాజిట్ల వడ్డీ రేట్లను అయితే సవరిస్తూ కొన్ని విషయాలను అయితే తెలిపింది. మరి ఇందులో భాగంగా మరికొన్ని వివరాలు కూడా తెలియజేసింది. సాధారణ కస్టమర్లందరికీ కూడా కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే వచ్చింది. ఈ యొక్క సవరించిన కొత్త వడ్డీ రేట్లు డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అయితే అమలు చేస్తున్నట్లు కూడా స్పష్టం చేసింది. అప్పుడు ఇక సవరణ తర్వాత జనరల్ కస్టమర్లకు వివిధ టెన్యూర్లపై నాలుగు శాతం నుంచి ఏడు పాయింట్ నాలుగు సున్నా శాతం వరకు కూడా వడ్డీ అనేది ఆఫర్ చేస్తున్నట్లు తెలిపింది. ఇక సీనియర్ సిటిజన్లకైతే నాలుగు శాతం నుంచి గరిష్టంగా ఏడు పాయింట్ తొమ్మిది సున్నా శాతం వరకు వడ్డీ అనేది అందిస్తున్నట్లుగా పేర్కొంది. స్థిరమైన రాబడి కోసం చూసేవారు ఫిక్స్డ్ డిపాజిట్లను ఎంచుకోవచ్చు. అయితే తమ ఆర్థిక అవసరాలను బట్టి ఏ బ్యాంకు మంచి వడ్డీ రేట్లు అయితే అందిస్తుందో అందులో డిపాజిట్ చేయడం ద్వారా ఎక్కువ రాబడి అయితే పొందవచ్చు. అందులో ఇప్పుడు మనం కెనరా బ్యాంకులో కొత్త వడ్డీ రేట్లతో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అలాగే హెచ్డిఎఫ్సి బ్యాంక్ వంటి ప్రముఖ బ్యాంకుల్లో ఉన్న వడ్డీ రేట్లను పోలిస్తే కనుక ఇప్పుడు మనం ఇవన్నిటినీ కూడా కంపేర్ చేస్తూ ఒకసారి చూద్దామండి. ఏ బ్యాంకులో ఎక్కువ వడ్డీ రేట్లు అయితే ఉన్నాయో తెలుసుకుందాం. అయితే మన వరకు వచ్చిన అప్డేట్స్ ప్రకారం చూసినట్లయితే కెనరా బ్యాంకులో ప్రస్తుతం గరిష్ట వడ్డీ రేట్లు అనేది మూడేళ్ల నుంచి ఐదు సంవత్సరాల లోపు ఉండే టెన్యూర్లపై కల్పిస్తుంది. జనరల్ కస్టమర్లకు ఏడు పాయింట్ నాలుగు సున్నా శాతం వడ్డీ అనేది ఇస్తుంది. మరి అదేవిధంగా సీనియర్ సిటిజన్లకు వచ్చినట్లయితే ఏడు పాయింట్ తొమ్మిది సున్నా శాతం, అదేవిధంగా సూపర్ సీనియర్ సిటిజన్లు కూడా ఉన్నారు. ఇందులో భాగంగా ఎనిమిది పాయింట్ ఒకటి నాలుగు శాతం వరకు వడ్డీ అనేది ఇస్తుంది. ఇక ఇదే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో చూసుకున్నట్లయితే కనుక గరిష్ట వడ్డీ రేట్లు అనేది రెండేళ్ల నుంచి మూడేళ్లలోపు టర్మ్ డిపాజిట్లపై కల్పిస్తుంది. జనరల్ కస్టమర్లకు ఏడు శాతం నుంచి వడ్డీ అనేది ఇస్తుండగా సీనియర్ సిటిజన్లకు ఏడు పాయింట్ ఐదు సున్నా శాతం వడ్డీ అనేది అందిస్తుంది. ఇక హెచ్డిఎఫ్సి ఏదైతే హెచ్డిఎఫ్సి బ్యాంకుకి సంబంధించి విషయానికి వచ్చినట్లయితే రెండు సంవత్సరాల పదకొండు నెలల నుంచి ముప్పై ఐదు నెలల కాల వ్యవధి కలిగిన డిపాజిట్లపై గరిష్టంగా వడ్డీ రేట్లు అనేది ఇస్తుంది. ఇక సీనియర్ సిటిజన్లకు గరిష్టంగా ఏడు పాయింట్ ఎనిమిది ఐదు శాతం వడ్డీ అనేది ఆఫర్ చేస్తుంది. మొత్తానికి ఇక ఐసిఐసిఐ బ్యాంకులో కూడా చూసుకున్నట్లయితే ఇవే టాప్ బ్యాంకులు కనుక ఈ విషయాలు అయితే మీకు తెలియజేస్తూ వస్తున్నాము. ఇక ఐసిఐసిఐ బ్యాంకులో చూసినట్లయితే కనుక పదిహేను నెలల నుంచి పద్దెనిమిది నెలల ఎఫ్డి టెన్యూర్ డిపాజిట్లపై సీనియర్ ఏదైతే సీనియర్లకు గరిష్టంగా ఏడు పాయింట్ ఎనిమిది సున్నా శాతం వడ్డీ అనేది ఆఫర్ చేస్తుందండి. ఇక పంజాబ్ నేషనల్ బ్యాంక్లో మూడు వందల రోజుల టెన్యూర్ డిపాజిట్లపై ఏడు పాయింట్ ఐదు ఐదు శాతం వడ్డీ అనేది అందిస్తుంది. వీటన్నిటితో పోలిస్తే కెనరా బ్యాంక్లోనే కాస్త వడ్డీ రేట్లు అనేది ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. ఇక టెన్యూర్ మారుతుంటుందన్నమాట, అది కూడా మీరు గమనించాలి. బ్యాంకుకు వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకొని డిపాజిట్ చేస్తే ఇంకా మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. అయితే మరి ఈ వీడియోలో మీకు సంబంధ మీకు సంబంధించిన బ్యాంక్ ఏమైనా మేము వదిలేసినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. డెఫినెట్గా దానికి సంబంధించిన వివరాలు కూడా మీకు అధికారికంగా వచ్చిన ప్రతి ఒక్క అప్డేట్స్ కూడా తెలియజేస్తాము. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.